ప్రకృతి ఒడిలో ఉన్న ఆలయాలు మన మనసుకు ప్రశాంతతను, మన జీవితానికి దిశను చూపిస్తాయి. భక్తితో చేసిన ఒక చిన్న ప్రార్థన కూడా దేవుడికి చేరితే అది మన జీవితాన్ని మార్చే శక్తిగా మారుతుంది. ప్రకృతి ఇచ్చే ఈ శాంతిని, భక్తి ఇచ్చే ఈ ఆనందాన్ని, ప్రకృతి అందాలు, ప్రాచీన దేవాలయాలు, పురాణాల్లో దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను మీతో పంచుకోవడానికి ఈ చిన్న ప్రయత్నం. మీరు చూస్తున్నారు Nag Nature's Hub channel. మీ అందరికీ హృదయపూర్వక సుస్వాగతం. ఈరోజు మనం దర్శించబోయే పవిత్ర స్థలం మహారాష్ట్రలోని మాహూర్ ఘాట్ ఉన్న శ్రీ మహాసతి అనసూయ మాత మందిరం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, పురాణాల్లో మహిమలతో వెలిగిన ఒక మహాతపోభూమి. మాహుర్ ఘాట్ అనేది పురాతన కాలం నుంచే మహర్షులు, సిద్ధులు తపస్సు చేసిన ఒక పవిత్ర ప్రాంతంగా ప్రసిద్ధి. ఇక్కడ మూడు ముఖ్యమైన దేవస్థానాలు ఉన్నాయి. శ్రీ రేణుకామాత మందిరం, శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం మరియు ఈరోజు మనం దర్శిస్తున్న శ్రీ మహాసతి అనసూయమాత మందిరం. ఈ మూడు ఆలయాలు కూడా పర్వత శిఖరాలపై ఉండటం ఈ ప్రాంతం ఒక దైవిక శక్తి క్షేత్రం అని భక్తులు విశ్వసించే కారణం. ఇది మాహూర్ ఘాట్కు ప్రవేశ ద్వారం. ఓంకార స్వరూపంతో ఉన్న ఈ గేట్ మనస్సును ప్రశాంతం చేస్తూ మనల్ని ఒక తపస్సు భూమిలోకి ఆహ్వానిస్తున్నట్టుగా అనిపిస్తుంది. చుట్టూ కనిపిస్తున్న ఈ కొండలు, నిశ్శబ్ద వాతావరణం, ప్రకృతితో మమైకమైన ఆలయ మార్గం, ఇవన్నీ భక్తుడి హృదయంలో ఆధ్యాత్మిక భావనను నింపుతాయి. అనసూయ మాత అనగా అసూయ లేని మహాసతి. ఆమె మహర్షి అత్రి భార్య. పాతివ్రత్యం, శీలం, భక్తి ఇవన్నిటికీ ప్రతీకగా పురాణాల్లో వర్ణించబడింది. భర్తను దేవుడిగా భావించి సమస్త జీవరాశిపై కరుణ చూపించిన ఒక ఆదర్శ మహిళగా అనసూయమాత నిలిచిపోయింది. పురాణాల ప్రకారం అనసూయమాత పాతివ్రత్య మహిమ మూడు లోకాల్లో ప్రసిద్ధి చెందింది. ఆమె భక్తిని పరీక్షించేందుకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు భిక్షాటనకు వచ్చిన యోగుల రూపంలో ఆమె ఆశ్రమానికి వచ్చారు.
వారు ఒక కఠినమైన షరతు పెట్టారు, నిర్వస్త్రులై ఉన్న మాకు భిక్ష ఇవ్వాలని. ఈ పరీక్షను కూడా అనసూయమాత తన శుద్ధ హృదయంతో అద్భుతంగా ఎదుర్కొంది. తన పాతివ్రత్య శక్తితో మూడు దేవతలను చిన్న పిల్లలుగా మార్చి తల్లి భావంతో వారికి సేవ చేసింది. భక్తి ముందు దేవతలే తల వంచిన ఈ సంఘటన అనసూయమాత మహిమకు ప్రత్యక్ష సాక్ష్యం. ఇది శ్రీ మహాసతి అనసూయమాత మందిరం. బయటకు సాదాసీదాగా కనిపించినా లోపల అడుగు పెట్టగానే ఒక అపూర్వమైన శాంతి అనుభూతి కలుగుతుంది. గర్భగుడిలో ఉన్న దేవి దర్శనం మనస్సును నిలిపేస్తుంది. అసూయ లేని జీవితం, శీలవంతమైన స్త్రీతత్వం, తల్లి ప్రేమ ఈ అన్నీ ఒకే రూపంలో కనిపిస్తాయి. ఇక్కడ వెలిగే ప్రతి దీపం అనసూయమాత తపస్సు అగ్నికి ప్రతీకగా భావిస్తారు. భక్తులు ఇక్కడ దీపం వెలిగించి కుటుంబ శాంతి, సంతాన సౌభాగ్యం, మానసిక ప్రశాంతత కోరుకుంటారు. ఆలయ పరిసరాల్లో ఉన్న ఈ జలాశయం పూర్వకాలంలో మహర్షులు స్నానం చేసి పూజలు చేసిన పవిత్ర స్థలంగా చెబుతారు. నీటి నిశ్శబ్దం కూడా ఇక్కడ ఆధ్యాత్మిక సందేశం చెబుతున్నట్టు ఉంటుంది. అనసూయమాత తపస్సు ఫలితంగానే దత్తాత్రేయ స్వామి అవతారం జరిగింది. ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తత్వాల సమ్మేళనం. ఈ మహిమలన్నీ తర్వాత వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇలా మహిమలతో నిండిన శ్రీ మహాసతి అనసూయమాత మందిరం దర్శనం మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Nag Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మాహూర్ ఘాట్లోని శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం గురించి తర్వాత వీడియోలో కలుద్దాం. జై అనసూయ మాత.